ఓ దేవన్న, ఎటు పోతున్నావే?
ఏ పొద్దుగాల పొద్దుగాల నేనేటి పోతున్నానే, కేంద్రం కాడికి పోతున్నా.
పశువుల కేంద్రమా, ప్రసూతి కేంద్రమా?
అరే నీకు తిన్నదేటి అరుగుతలేదా తెల్లారు లేవగానే? ప్రసూతి కేంద్రమా పశువుల కేంద్రమా అనవాడికి పాల కేంద్రం.
మా పోతే సా కూసో.
నీకేంద్రా మస్కులో లేచి మస్తుగా సట్టుగా తింటున్నావు.
ఏం తిండే దేవన్న, మా వాళ్ళు చేను పని కానీ పాశిమొకన వేయర్రు. ఇంటికాడ ఎక్కడిదెక్కడ ఉన్నదే, పది కొట్టం వస్తుందో పది కొట్టం వస్తుందో. అది వరక నేను తింటరే ఎండుడే.
అయ్యో, చాయ్ బొట్టు కూడా తాగలేదా?
ఈ ఎండాకాలం దాకానే ఈ తిప్పలు వాళ్ళు చేస్తున్నావు అక్కర్లేదా మరి?
ఆ ఉపాధి పని కానీ ఆరు కొట్టంగానే పోయిందో.
ఆ ఈ ఎండాకాలమే దేశం మీద పళ్ళన్నీ ఎత్తురు ఆడోళ్ళు.
ఆ నీకేమైందిరా గట్లంటారు ఆడాలందరినీ?
తెల్లదాకా పొద్దున్నాక అటు అడిపత్తున్నా ప్రచారానికని తెల్లారంగానే పోయింది నా పిల్లం. వంట అన్న చేయకుండా ఇంటికి తాళం వేసిపోయింది.
ఆ అట్లనా?
మంచిగైందిరా.
ఏ చాలు కోరా, అక్కడికి నిద్రాక అరుగు మీద కోసేపన్నా ఆటోలో కోసేపన్నా అమ్మలక్కలందరూ ఏమైందో చెల్లేమని అన్నదా అని సాగొడుతుర్రు.
ఆ నిజంగా నారా నీకు అడొక తాళం లేకున్నా ఇంటికి కూడా తాళం లేదారా నీకు?
చెప్తే మానం పోతుందిరా. ఫోన్ కూడా తీసుకుపోయింది.
నా ఫోను గంత ఖరీదారా, ఫోటోలు గిట్ట తీసుకుంటుందో ఏమో.
ఏ ఉత్త డబ్బా ఫోనేనే, గా ఫోన్ ఎందుకే దానికి?
ఏ నువ్వు రావాలని తీసుకుపోయింది కావచ్చురా, లేకుంటే లేకవాది ఈరోజు మా ఇంటికా ఉందిరా.
పొద్దు పొద్దున్నే కస్టమర్లు ఫోన్ చేస్తారే, దీనికి దిమాకు ఉందా? నా ఫోన్ కొంటమైంది, దిమాకు లేని దాన్ని బయట చేసిర్రు నాకు అని.
ఊకే ఫోను ఫోను అనబట్టే అలా ఇంపార్టెంట్ ఏమన్నా ఉన్నదారా అసలు?
కావచ్చు కావచ్చు.
మీ ఫోన్లు అట్లా ఎత్తుకపోతే వెళ్తుంది. అది ఫోన్ పోయినా పర్లేదు, కానీ తీసుకపోవడం నాకు నచ్చలే. అయినా మీరు గట్ల ఎందుకు అంటారు? నేనేమో చిల్లర వాళ్ళ కనబడుతున్నానా?
అరే ఫోన్లో ఏముందిరా చెప్పురా.
ఏముంది, దుబ్బు ఉంది, మశానం ఉంది. గుంట రక్క లెక్క గుచ్చు గుచ్చు అడుగుతుర్రు.
అరే వినబడుతుందిరా.
వినబడ్డ ఈయన ఉన్నారు ఇంటి ఒకరు ఎవరి.
ఆ మేము మా పోతాం కానీ నువ్వు ఎటు మొఖాన పోతున్నావు అని చూస్తున్నావురా.
అది ఫోన్ తీసుకుపోరేమో కానీ అచ్చిపడులు అందరూ అనుమాన పడుతుర్రు.
లేదు లేదు, నీ కథ వేరే ఉందిరా కొడక. ఇంటికి తాళం పెట్టి నీకు అన్నం పెట్టకపోయేదంటే అది వేరే ఉందిరా.
ఆ గాంధీ గడ్డాని మీసం ఏముంది, ఏం లేదు.
లే తీవ్రానికి రావడిది ఏందిరా? రాత్రి సోయిందా నీకు? ఎక్కడున్నావు రాత్రి? నీ ఆటో ఏడుందిరా? చూపి తూపా చూద్దాంపా.
ఏ చూద్దాం పాయ్, చూద్దాం పాయ్.
అరే ఆగే ఉంది కానీ అరే ఉంది ఉంది.
చూపితురా.
ఆ తప్ప తాగినాక ఫోన్ ఏడు ఉంటది, ఆటో ఏడు ఉంటదిరా?
నిజమేనే నేను చెప్పేది, ఉన్నదే ఆటో.
ఎక్కడుందిరా చూపి.
ఎక్కడిందిరా సూపి?
అయ్యో లేదే, గిన్నె పెట్టినా కానీ.
అరే అబద్ధాలు ఎందుకు ఆడతావురా తాప తాపకు? నీకు పెళ్లి అయింది, ఇద్దరు పిల్లలు ఉన్నారు. లక్షణంగా పెళ్ళాం పిల్లలు మంచిగా చూసుకోక నీకెందుకురా ఈ వ్యవహారాలని?
తెలుసురా ఈ లంగా నాటకాలు. అటో అమ్మినా కదరా, ఎందుకు అంత దాకా ఎంతో ఎంత అవుతున్నారు కంటగానం
ఆ ఆటో అమ్మి దాని మీద నెట్టుదాం అనుకుంటున్నావా? నీ ఫోన్ తీసుకుపోయిందా? అరే ఫోన్ చేయరా ఒక్కసారిగా తెలుస్తుంది.
అవ్వని కడుపులో వస్తుంది, బాత్రూమ్ పోయేస్తా.
అరే ఆగురా. అరే బాత్రూమ్ బయలు అన్ని ఇక్కడనే అవుతాయి, రారా.
అబ్బా ఆగే, నిజంగానే కడుపు బాగా వస్తుంది, బాత్రూమ్ పోయేస్తా.
చూసినావా, ఇటుకి ఇప్పుడు కూడా మారపాయ్.
ఎందుకు మారుతాడు? కట్టుకున్న పెళ్ళామును పిల్లల్నే దరివేసిండు కదా.
లేదే, అదేమైందే?
ఎట్లా పోతుందిరా నువ్వేమనంది? ఇద్దరు పిల్లలతో ఎట్లా బతుకుతుందో ఇంకా అతను.
నిజమేనే, ఒక్కతి పిల్లల పట్టుకొని ఎడ తిరుగుతుందో ఏమో.
బిడ్డ రేపు వచ్చి నేను చూస్తా, పిల్లలు కన్నా కనబడదు అనుకో, దేవునితో చెప్పి నీ సంగతి చెప్పిస్తా నేను.
పాలాళ్ళు అయిపోయి పనులు వచ్చే టైం అయ్యా.
అవునే దేవన్న, ప్రసూతి కేంద్రానికి పోతున్నావా పశువుల కేంద్రానికి పోతున్నావా?
ఓరి వారి నీతోటి పెట్టుకుంటే సాయంత్రం కూడా పాలాళ్ళు అయిపోతుందిరా.